K T V news స్వాగతం. కడప జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజనల్ పరిధిలో మొంథా తుఫాన్ విస్తరిస్తున్న నేపథ్యంలో రెవెన్యూ డివిజనల్ అధికారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రమోహన్ మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం బద్వేల్ రెవెన్యూ డివిజన్లపై పరిధిలోని మండలాలు మరియు మున్సిపాలిటీ పరిధిలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో చేశామని, పరిస్థితులు ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షిస్తూ ఉన్నారని, అవసరమైన చోట యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టేందుకు సమస్తం సిద్ధం చేశామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన చోట అధికారులను కానీ కంట్రోల్ రూమ్ కానీ పరిస్థితిలో తెలియజేయాలని, వెంటనే తక్షణ సహాయం అందిస్తారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే ఓకే అందరికీ నమస్కారం. సో మనకు మొంథా తుఫాను అలర్ట్ ఉంది. సో మొంథా తుఫాను అలర్ట్ సందర్భంగా సో ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ లెవెల్లో ముఖ్యంగా ఆల్ విఆర్ఓస్, విఆర్ఏస్, అలాగే జిఎస్డబ్ల్యూ స్టాఫ్, మండల్ లెవెల్లో తహసీల్దార్స్, ఆల్ డిపార్ట్మెంట్స్, అలాగే డివిజనల్ లెవెల్లో డివిజనల్ ఆఫీసర్స్, అలాగే ప్రతి మండలానికి ఒక మండల్ స్పెషల్ ఆఫీసరు. సో ఈ విధంగా ఆఫీసర్స్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. సో ప్రతి మండలంలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక డెడికేటెడ్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా పోలీస్ నుంచి, అలాగే ఇరిగేషన్ నుంచి, అలాగే ఏపీఎస్పీడీసీఎల్ ఏవైతే మనకు అత్యవసర సర్వీసులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకరిని ఇక్కడికి డెప్యూట్ చేయడం జరిగింది. ఇక్కడే వాళ్ళు ఉంటారు. సో మనకు హై అలర్ట్ ఉంది. సో రేపు మనకు వెరీ హై రైన్ఫాల్ ప్రొడక్షన్ ఉంది. సో కాబట్టి ప్రజలందరికీ అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ కంట్రోల్ రూమ్ నెంబర్స్ అన్ని కూడా మేము మీడియా ద్వారా వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు, ఎనీ ఇష్యూ ఏదైనా ఉంటే కూడా. సో అన్నీ కూడా మేము ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం కోసం విలేజ్లో ప్రతి విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా విలేజ్కి వెళ్ళి, గ్రామాల్లో వెళ్ళి ఎక్కడైనా కూడా ఏదైనా పాతపడిన ఇల్లు నివసిస్తుంటే ఇమీడియట్గా వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఇల్లు ఖాళీ చేయించి, సో ఒకటి రెండు ఫ్యామిలీలు అయితే వాళ్ళ బంధువుల ఇళ్ళలో, లేదంటే ఎక్కువ మంది అంటే ఖచ్చితంగా మనం రిలీఫ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా అక్కడ సేఫ్గా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత వారం నుంచి కూడా వర్షాలు వచ్చాయి. ఆ వర్షాలతో ఇప్పటికే బాగా తడిసిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా మనకు రైన్ వస్తే అవి కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇమీడియట్గా వాళ్ళని చేయడం జరిగింది. అలాగే ఎక్కడైనా పాత చెట్లు ఉంటే ఆ చెట్లు కూడా విరిగిపడి రోడ్ నెట్వర్క్, ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో అక్కడ కూడా మనం ఐడెంటిఫై చేసుకొని, అలాగే సామిల్స్, జేసీబీస్, ట్రాక్టర్స్, ఈ హిటాచీస్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని ఎనీ ఎమర్జెన్సీ, ఎనీ మనకు హెవీ రైన్ వస్తే ఎక్కడైనా కూడా ప్రజలు అక్కడ ఇబ్బంది పడకుండా లో లయింగ్ ఏరియాస్ ముఖ్యంగా మన వారం నుంచి వర్షం రావడంతో చాలా ప్రాంతాల్లో మనకు లో లయింగ్ ఏరియాస్ ఎక్కడ వాటర్ నిలబడుతున్నాయి అనేది కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ముఖ్యంగా బద్వేలు తీసుకుంటే బద్వేల్లో ముఖ్యంగా ఈ ఎస్బీఐ దగ్గర చాలా వాటర్ నిలిచి చాలామంది ప్రజలు ఇబ్బంది పడ్డారు. సో దానికోసం మనం ఆల్రెడీ రోడ్ ఏదైతే ఉందో దాన్ని నేషనల్ హైవే వాళ్ళతో మాట్లాడి ఆ రోడ్ ఓపెన్ చేయించి ప్రజెంట్ అయితే మనం కొంచెం దాన్ని వైడెన్ చేయడం జరిగింది. సో ఈ వర్షాలు ఆగిన తర్వాత దాన్ని పర్మనెంట్గా కాంక్రీట్ వాల్ చేసి దాన్ని ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే ఎన్జిఓ కాలనీ నుంచి కూడా అక్కడ మహమ్మద్ కాలనీలో చాలా ఇళ్ళే కూడా మొన్న కురిసిన వర్షానికి నీళ్లు పోవడం జరిగింది. సో అక్కడ కూడా డ్రైనేజ్ అంతా కూడా మనము మార్కింగ్ ఇచ్చి అక్కడ ఎక్కడైతే ఇక్కడ కొన్ని ఇల్లు కూడా మా ఈ డ్రైనేజ్ మీద కట్టింటే వాటిని కూడా తీయడం జరిగింది. అలాగే ఫారెస్ట్ ఆఫీస్లో కూడా నీళ్ళు ఎక్కువ నిలబడేటివి, అక్కడ కూడా ఇళ్ళకి నీళ్లు పోవడంతో అక్కడ కూడా దాన్ని కూడా వైడెన్ చేయడం జరిగింది. సో ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా ఒకటి ఇప్పుడే అక్కడికి వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్లో కూడా కూడా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. సో ఇందాకే అగ్రహారం కూడా పోవడం జరిగింది, అక్కడ కూడా వాటర్ నిలుస్తున్నాయి. నేషనల్ హైవే అక్కడ అండర్ పాస్ దగ్గర కూడా వాటర్ ఎక్కువ ఉన్నాయి. సో అలాగే మనకు ఎక్కడైతే ఈ మా పోరుమామిళ్ళ కొన్ని మండలాల్లో కూడా మనకు చాలా వరకు వాటర్ అన్ని కూడా నిలబడే సందర్భాలు ఉన్నాయి. సో అక్కడ కూడా డ్రైనేజీ ఎక్కడ water first drainage drain out చేస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో దాన్ని చేయడం జరిగింది. సో ఆల్ స్టాఫ్ని అయితే మనం అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. లో లయింగ్ ఏరియాస్కు దగ్గరలో రిహాబిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేసుకొని, సో అవసరమైతే వాళ్ళు అక్కడ పెట్టేసి అక్కడ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే ఫుడ్ క్యాటరర్స్ కూడా ఐడెంటిఫై చేసుకొని, సో అవసరమైతే అక్కడ మనం రిలీఫ్ సెంటర్ ఓపెన్ చేసి అక్కడ పెట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి సో మన డివిజన్లో మ్యాక్సిమమ్ ఇప్పుడు ముందు కురిసినటువంటి వర్షాలతో మనకు బ్రహ్మం సాగర్లో వాటర్ ఉండడము, ఈ ఇటీవల వర్షాలతో అన్ని చెరువులు దాదాపు కాన్స్టిట్యున్సీలో డివిజన్లో one sixty eight M I tanks ఉన్నాయి. సో ఆ one sixty eight M I tanks maximum మనకు seventy percent of the tanks full కావడం జరిగింది. సో వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ కానీ పంటలకు దీనికి కానీ, సో ఆ వాటర్ ఎక్కడ కూడా మనం వేస్ట్ చేయకుండా, ఎక్కడ కూడా చిన్న గడ్లు కూడా పడకుండా, మొన్న కూడా కొన్ని వీకోడు తర్వాత అట్లూరు కొన్ని చిన్న చిన్న డ్యామేజెస్ జరిగితే ఇమీడియట్గా ఇరిగేషన్ వాళ్ళని అప్రమత్తం చేసి రెస్టోర్ చేయడం జరిగింది. సో కాబట్టి revenue department and irrigation department కోఆర్డినేషన్తో all tanks ప్రాపర్గా మానిటర్ చేస్తూ ఏ చిన్న ఇది కూడా కాకుండా అన్ని వాటర్ ట్యాంక్స్ అన్ని కూడా భద్రంగా కాపాడేటట్టు మేము అందరినీ ప్రిపేర్ చేయడం జరిగింది. సో కాబట్టి వచ్చే వర్షానికి మనము ఏ విధంగా ఉన్నట్టు మనం వాటిని ఎదుర్కోవడానికి అందరినీ కూడా సమాయత్తం చేయడం జరిగింది. సో మండల స్పెషల్ ఆఫీసర్స్, అలాగే కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు, మండలంలో మా తహసీల్దార్, ఎంపీడీఓ, ఆల్ ఇరిగేషన్ ఆఫీషియల్స్ అందరూ కూడా లైన్లో ఉన్నారు. సో కాబట్టి అందరూ కూడా ఇది ఉన్నారు. ప్రజల నుంచి మనము ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, సో రైన్ హెవీగా వచ్చినప్పుడు ఎవరు కూడా అవసరమైతే తప్ప ఎవరు బయటకు పోకూడదు. సో పాతిళ్ళు ఇలాంటి ఇళ్లలో ఎవరు కూడా నివసించకూడదు. ఇమీడియట్గా రెవెన్యూ ఆఫీసర్స్ని కాంటాక్ట్ చేసి చేయడం జరిగింది. సో అలాగే ఎంఎన్ఎస్ పాయింట్స్లోను అలాగే రేషన్ షాపులో కూడా మనము ఈ స్టాక్ ఏదైతే రైస్ ఇవన్నీ కూడా పొజిషన్ చేయడం జరిగింది. సో ఏ పరిస్థితి వచ్చినప్పటికీ మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా అందరినీ కూడా అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. సో ప్రజలు కూడా ఏదైతే సూచనలు ఇస్తున్నారో డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి, సో ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి సూచనలు పాల్గొని పాటించి, సో ఎక్కడ కూడా చిన్న సంఘటన కూడా జరగకపోకుండా సో దీన్ని మనం హ్యాండిల్ చేయాలని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతుంది. Thank you.
ప్రతి సంవత్సరం సోమశిల వెనక జలాలు సార్, అట్లూరు మండలంలో బాగా ప్రాబ్లం చేస్తాయి.
సార్, బద్వేలు పట్టణంలో.
దానికి ఏమైనా స్పెషల్గా ఏమైనా చర్యలు
అది మనం మెయింటైన్ చేస్తున్నాం సిక్స్టీ నైన్ టీఎంసీ, ఎందుకంటే అది full capacity seventy eight point seven T M C అయితే ఫుల్ కెపాసిటీ పెట్టట్లే. ఇప్పుడు వచ్చిన వాటర్ దాదాపు ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ క్యూసెక్స్ వస్తున్నాయి పెన్నా రివర్ నుంచి. ఫిఫ్టీ వస్తుంటే సిక్స్టీ త్రీ థౌసండ్ క్యూసెక్ మనం రివర్ లేక్ అంటే పెన్నా రివర్ లేక్ వదిలేస్తున్నారు కాబట్టి సో మనం మ్యాక్సిమం ఎక్కడ కూడా ఈవెన్ చిట్టువారిపల్లి తర్వాత ఇదేదో ఉంది కదా గోపురము, సో ఆ గ్రామాలు ఆల్రెడీ మనము పేమెంట్ చేసి వాటన్నింటినీ కూడా కొంతమంది ఉన్నారు, అక్కడ కూడా వాటర్ వచ్చే సమస్య లేదు.
నిన్న మహమ్మద్ కాలనీలో బాగా చేశారు సార్. అటువంటి ఏమైనా స్పెషల్ డ్రైవ్ తీసుకొని కంటిన్యూషన్ చేస్తారు.
కంటిన్యూ చేస్తున్నాం. అదే లాస్ట్ రైన్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ డ్రైనేజ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఈ ఇది ఉంది కదా మన layout N M S function hall, ఆ లోపల కూడా మొత్తం అంతా కూడా కమిషనర్ గారు లాస్ట్ వన్ వీక్ నుంచి ఇదే మేము అన్ని స్ట్రీట్స్ తిరిగి ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర కూడా వాటర్ ఎక్కువ ఉండేటివి, ఆడ కూడా ఇళ్ళకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంటే అది కూడా క్లీన్ చేయడం జరిగింది.
N M S function
సో బాకరాపేట చెరువుకు నీళ్ళన్నీ పోయేటట్టు, అలాగే ఆ పైన ఇది ఎన్జిఓ కాలనీ నుంచి కూడా మహమ్మద్ కాలనీ ద్వారా పోయే వాటరు, ఈ ఎస్బీఐ కాలనీ నుంచి ఇక్కడ కింద సురేంద్ర నగర్ ఇక్కడ ఎక్కడ కూడా అది కూడా మనం వర్క్ టేకప్ చేస్తున్నాం. అంటే అక్కడ ఇది కుంట ఉంది కదా, ఆ కుంట నుంచి వాటర్ అట్లే కిందకి వదిలేటట్టు అది కూడా ప్లాన్ చేస్తున్నాం. హిటాచి రావాల్సి ఉంది, అది వస్తే అది కూడా కంప్లీట్ చేస్తాం. ఇంకా ఈ ఆర్టీసీ కూడా ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు కాదని అన్నారు. అట్లీస్ట్ వర్షం అయిపోయిన తర్వాత కూడా అక్కడ కూడా కొన్ని ఆర్టీసీ వాళ్ళు సరైన మెయింటైన్ చేయలేక ఆ వాటర్ని ఈ బాటిల్స్ ఇవన్నీ వచ్చి ఇక్కడ తన్నుకొని నీళ్ళన్నీ ఎనికి పోయి ఇళ్ళైపోతుంది. సో అదొక ప్రాబ్లం ఉంది. సో ఇప్పుడైతే మనము క్లీన్ చేసి పెట్టేశారు. సో అది అయిన తర్వాత మా డిపోలో ఇటువైపు నుంచి ఒక డ్రైనేజ్ తీసుకొని మెయిన్ డ్రైనేజ్ కలిపేస్తే కొంచెం ఇప్పుడు, ఎందుకంటే అక్కడ పోయి మళ్ళా ఆ బస్ స్టాండ్ డిపో మధ్యలో కెనాల్ ఉంది, అక్కడ బాగా కల్వర్టు ప్రాబ్లం ఉంది. సో అది కూడా టేకప్ చేస్తాం.
అవి గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా పీపీ కుంటుంది కదా స్వామి, అక్కడికి పోయి వాటర్ చేరుతుంది మామూలు గతంలో.
ఎస్ ఎస్ అదే సీమాకు పక్కన అదే
అక్కడ కూడా కాన్సన్ సీమాకు పక్కన అక్కడ కొద్దిగా అన్ని ఆక్రమణల వల్ల కొద్దిగా కాలువలు అయ్యి ఊడిపోయి ఉన్నాయి పూర్తిగా.
అంటే
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వచ్చే కాలువ, ఆ కాలువ అనేది లేదు, గతంలో ఉంది.
అదే అక్కడన్నీ వాటర్ నిలబడేసి ఈ ఆ ఎస్బీఐ పక్కన కాలువలో అంటే ఈ శ్మశానం ఉంది కదా, హిందూ శ్మశానం వాటిక అక్కడ వస్తున్నాయి వాటరు.
అవును, దాని పక్క నుంచి వచ్చే కాలువ అవును సార్.
సో అది వాటర్ ఈవెన్ పట్టా భూములు, తర్వాత సీమా హాస్పిటల్ మున్సిపాలిటీకి మనం హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో వాళ్ళు దాన్ని దాన్ని బాగా అది సిల్టింగ్ చేసి దాన్ని లెవెల్ చేసి దాన్ని డెవలప్ చేస్తే అక్కడ వాటర్ నిలబడదు. వచ్చేటివన్నీ కూడా మనం డ్రైనేజ్ సిస్టమ్ ఇట్లా తీసుకొచ్చి ఈ యాక్చువల్గా ఈ నేషనల్ హైవే వాళ్ళు ఈ డ్రైనేజ్ ఏమంటే ఓన్లీ వర్షం నీళ్ళు ఆలోచించలే వాళ్ళు. ఈ రోడ్డు మీద పడే నీళ్ళు, ఈ ఇళ్ళ నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ మాత్రం దానికి కెనాల్ ఇది డ్రైన్ పెట్టారు అటువైపు ఇటువైపు, వెరీ టూ ఫీట్ ఉంది అంతే అది.
రోడ్డు మీద
సో దాన్ని ఇప్పుడు డబల్ చేపిస్తున్నాము. డబల్ చేపిస్తే పైన వర్షం నీళ్ళు కూడా అన్ని పోయేటట్టు ప్లాన్ చేస్తున్నాము. అవసరమైతే అది కలవట్టు ఉంది కదా రోడ్డు క్రాస్ అయ్యేది, కలవట్టు కూడా హ్యాండిల్ చేయలేదేమో, దాన్ని కూడా వైడెన్ చేయాల్సిన అవసరం ఉంటుందేమో అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అవసరమైతే బ్రేక్ చేసి ఇప్పుడు ఆ ఫారెస్ట్ దగ్గర కూడా అది బ్రేక్ చేసి చిన్న పైప్ ఉంది.
ఉమ్.
సో అది పెద్ద పైప్ ఆల్రెడీ దాన్ని మున్సిపల్ కమిషనర్ గారు దాన్ని టెండర్ పిలిచారు. సో అది వన్స్ అది ఫైనలైజ్ అయిపోతానే అది బ్రేక్ చేసి కొంచెం రెండు పైపులు పెట్టేస్తే అది కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. సో ఇంకా మీ దృష్టిలో ఏదైనా ఎక్కడైనా వాటర్ లాగింగ్ కానీ ఎనీ వల్నరబుల్ ఎక్కడైనా అప్రమత్తం చేసేది ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చేది ఉంటే చెప్పండి.
మన ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా చాలా ఇష్యూ ఉంది సార్.
సార్, ఇంకోటి ఇక్కడ డ్రైనేజ్ తీస్తున్నారు.
పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గర కూడా వర్షం వచ్చిందంటే మొత్తం అంతా రోడ్డు నుంచి లోపల వరకు మున్సిపల్ ఆఫీస్ వరకు మొత్తం అంతా వాటరే, డ్రైనేజ్ వాటరే.
పాత మున్సిపల్ ఆఫీస్ ఉంది ఎక్కడ?
అది నేషనల్ హైవేలే సార్.
ఓల్డ్.
ఆ డ్రైన్ హైట్ చేసింది సార్. ముందు ఉండే ఎగ్జిస్టింగ్ డ్రైన్ డౌన్ అయింది సార్.
సో వర్షం.